నమస్కారం. నిర్వహణ వర్సస్ నాయకత్వం.
ఆ ఇది చాలా ఆసక్తికరమైన వ్యత్యాసం.
నిర్వహణ అంటే పనులను సరిగ్గా చేయడం. నాయకత్వం అంటే సరైన పనులు చేయడం. ఈ రెండిటి మధ్య తేడా ఏంటి? మనం కేవలం పనులను ఎఫిషియెంట్గా చేస్తున్నామా, లేక సరైన పనులను ఎఫెక్టివ్గా ఎంచుకుంటున్నామా? కథలో చీంటి అనే చీమ ఉంది. చాలా క్రమశిక్షణ. చెప్పిన పని చెప్పినట్లు నూటికి నూరు పాళ్ళు సమర్థవంతంగా పూర్తి చేస్తుంది. అది దాని పని.
అంటే ఒక మేనేజర్ లాగా అనమాట, వ్యవస్థను నడపడం.
అవును. కాని మధు అనే తేనెటీగ కథ వేరు. తమ సమూహం, అంటే వాళ్ళ కాలనీ, ఆహారం లేక నశించిపోయే ప్రమాదంలో ఉందని గ్రహిస్తుంది.
పరిస్థితి మారింది.
అప్పుడు అది పాత పద్ధతులు పక్కన పెడుతుంది. రిస్క్ అయినా సరే కొత్త పూల తోటల కోసం వెతకడానికి తానే ధైర్యంగా ముందుకు వెళ్తుంది. నాయకత్వం వహిస్తుంది.
చూశారా? చీంటీది నిర్వహణ, management, మధుది నాయకత్వం, leadership. రెండూ అవసరమే, కానీ వేర్వేరు సందర్భాల్లో.
అంటే management అంటే ఉన్నదాన్ని సరిగ్గా నడపడం.
అవును, Efficiency. కాని నాయకత్వమంటే పరిస్థితులు మారినప్పుడు, పాత దారులు పనిచెయ్యనప్పుడు మధులాగా కొత్త దారి చూపించడం, రిస్క్ తీసుకోవడం, ఇతరులను ప్రేరేపించడం.
మార్పును తీసుకురావడం.
అదే. నాయకత్వమంటే అధికారం కాదు, అది బాధ్యత. మార్పును స్వీకరించే ధైర్యం, ఎఫెక్టివ్నెస్.
అంటే పనిని బాగా చేయడమే కాదు, అసలు సరైన పని చేస్తున్నామా లేదా అని చూసుకోవడం ముఖ్యం. మరి మీ చర్యలు మార్పుకు నాయకత్వం వహిస్తున్నాయా? ఈ ఆలోచన మిమ్మల్ని కదిలించిందా? లైక్ చేయండి. మరి ఈరోజు మీరు ఇతరులకు ఎలా స్ఫూర్తినిస్తారో కామెంట్లలో తెలియజేయండి.